చాలా సందర్భాల్లో మంచివారు చెడ్డవారిలా కనిపిస్తుంటారు, చెడ్డవాళ్ళు మంచివారిలా అనిపిస్తుంటారు. ఎవరు ఏమిటనేది ఎలా తెలుసుకోవటం? ఇదే సందేహం మహాభారతంలోని ధర్మరాజుకు వచ్చింది. అంపశయ్యపై ఉన్న తన తాత భీష్ముణ్ణి ఇదే సందేహం అడిగాడు ధర్మరాజు. దానికి భీష్ముడు ఓ చక్కని కథను చెప్పాడు. అనగనగా ఓ నక్కుండేది. అది చాలా ఉత్తమమైంది. శాకాహారమే తినేది, మంచి మాటలే మాట్లాడేది, మంచి విషయాలే ఆలోచించేది. ఈ విషయం పులిరాజుకు తెలిసింది. నక్క దర్శనానికి వచ్చింది. తన సభలో సలహాదారుగా ఉండమని ఆహ్వానించింది. పులిరాజు మంచిగా మాట్లాడటంతో నక్క కూడా సరేనంది. ఆ పులి నక్క స్నేహం తోటి జంతువులకు అసూయ కలిగించింది. ఓ రోజు మాంసం ముక్కను తీసుకెళ్లి నక్క నివాసంలో దాచాయి. నక్క జిత్తులు మారిదని, శాకాహారినంటూ అబద్ధాలు చెప్తుందని చాడీలు చెప్పాయి. పులి కూడా నమ్మేసింది. నక్కను వెంటనే చంపండి అని ఆదేశించింది. ఆ సంగతి పులి తల్లికి తెలిసింది. బిడ్డ, చాలా సందర్భాల్లో ధర్మం అధర్మంలా, అధర్మం ధర్మంలా అనిపిస్తుంది. ఏది ఏమిటో తేటతెల్లమయ్యేదాకా వేచి ఉండాలి, వివేకంతో నిర్ణయం తీసుకోవాలి అని ఉపదేశం చేసింది. ఆ మాటలతో పులికి జ్ఞానోదయమైంది. కానీ అప్పటికే ఆలస్యమైపోయింది. స్నేహితుడి నిర్ణయానికి బాధపడిపోయి నక్క అడవి విడిచి వెళ్ళిపోయింది. చెప్పుడు మాటలు వినటం వల్ల, ఎదుటి జీవిని అంచనా వేయటంలో విఫలం కావటం వల్ల పులి ఓ మంచి స్నేహితుణ్ణి కోల్పోయింది. ముఖస్థుతికి పొంగిపోవద్దు, నిష్ఠుర సత్యాలకు కోపం తెచ్చుకోవద్దు. మంచి చెడులను బేరీజు వేసుకుంటూ దుర్మార్గుల్ని సన్మార్గుల్ని వేరు చేసుకుంటూ ముందుకెళ్ళిపోవడమే జీవితం అని చెప్పాడు భీష్ముడు. మీరు ఎవరి విషయంలోనైనా ఒక అభిప్రాయానికి వచ్చే ముందు ఖచ్చితంగా ఈ కథ ఒక్కసారి గుర్తు చేసుకోండి.